No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. 18 ఏళ్ల అనుభవం, 8,000కు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
దేశంలోనే తెలంగాణను ఆదర్శంగా నిలిపేలా congress ఇచ్చిన హామీలతో పాటు అన్ని వర్గాల సంక్షేమం కోసం బడ్జెట్లో కేటాయింపులుంటాయని స్పష్టం చేశారు. తమ ప్రభుత్వంలో ఎవరిపైనా కక్ష సాధింపులుండవన్న శ్రీధర్ బాబు గత ప్రభుత్వంలో అమలు చేసిన పథకాల్లో ప్రజలకు మేలు చేసేవి ఉంటే వాటిని మరింత వేగంగా ముందుకు తీసుకువెళ్తామన్నారు. సిద్దిపేట శివార్లోని రంగధాంపల్లి చౌరస్తాలో అమరవీరుల స్తూపానికి నివాళులర్పించిన సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేశారు శ్రీధర్ బాబు.
వ్యవసాయ రంగానికి కానీ, ఉపాధి రంగంలో కానీ, పరిశ్రమ రంగంలో కానీ, IT రంగంలో కానీ అగ్రగామిగా ఉండే ఒక కార్యాచరణ తీసుకొని ముందుకెళ్ళటం జరుగుతుంది. మరి ప్రణాళికబద్ధంగా రాబోయే బడ్జెట్ లో ఇవన్నీ అంశాలను కూడా పరిగణనకు తీసుకొని మరి మంచి భవిష్యత్తును ఈ రాష్ట్ర ప్రజలకు అందించాలనే ఆలోచనతోనే ముందుకెళ్తా ఉన్నాం. గత ప్రభుత్వానికి సంబంధించి కూడా పలు విధమైన పాలసీ విధానాలు ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండదంటే దాన్ని ఇంకా మరింత వేగంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం.